హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో ఈపీఎఫ్ఓ సంస్థ చూసుకున్నట్లయితే ఇప్పట్లో చాలా వరకు చేంజెస్ అయితే చేస్తూనే వస్తుంది కదా అండి రెగ్యులర్గా. సో అందుట్లోనే భాగంగా ఇప్పుడు మరొక చేంజ్ అయితే చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ చేంజెస్ ఏంటి, ఆ రూల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పీఎఫ్ సభ్యులు ఎవరైతే ఉంటారో సో వాళ్లకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఈపీఎఫ్ఓ సంస్థ చాలా వరకు అయితే చేంజెస్ చేస్తూనే వస్తుంది కదా అండి. అందుట్లోనే భాగంగా ఇప్పుడు ఈపీఎఫ్ఓ సంస్థ మరొక మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో మనకు ఈపీఎఫ్ఓ వచ్చేసి సెల్ఫ్ అప్రూవల్ మెకానిజాన్ని అయితే అందుబాటులోకి తీసుకురావాలనేసి ప్రణాళికలను అయితే సిద్ధం చేస్తుందండి. సో దీనివల్ల ఏంటంటే మనకు ఆటోమేటెడ్ ప్రాసెస్ ద్వారానే పీఎఫ్ నిధులను అయితే ఎవరికి వారే స్వయంగా మనము విత్డ్రా చేసుకోవడానికి అయితే వీలు కలుగుతుందండి. సో ఇదొకింత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అయితే మనకు ఈ రూల్ వచ్చేసి మనకు నెక్స్ట్ ఇయర్ నుంచి అయితే అమల్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఎందుకంటే మనకు నెక్స్ట్ ఇయర్ అంటే మోస్ట్లీ మనకు జనవరి నుంచి లేకపోతే మార్చి నుంచి అయితే ఈ రూల్ అమల్లోకి అయితే తీసుకొని రానుంది. సో దీనివల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. అంతేకాకుండా ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనము పీఎఫ్ విత్డ్రా ఏదైతే ఉంటుందో అది ఆన్లైన్ ద్వారా అయితే చేసేవాళ్ళం కదా అండి. సో దీనివల్ల మనము ఆన్లైన్ ద్వారా చేసినా కూడా దానికి చాలా వరకు ఫామ్ ఫిలప్ చేయడం కానీ, కొన్ని డాక్యుమెంట్స్ కానీ అప్రూవల్ అవ్వడం కానీ ఇదంతా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయితే ఉండేది కదా. సో ఇప్పుడు అలాంటి ఇబ్బందులు ఉండకూడదన్న ఉద్దేశంతో ఎవరికి వారే మనం ఇది సెల్ఫ్ అప్రూవల్ అయితే చేసుకోవచ్చండి. సో ఇది కొంచెం ఫాస్ట్గా కూడా అవుతుంది. సో ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి. సో సమయాన్ని ఏదైతే ఉందో అంటే మనకు టైం కూడా చాలా తక్కువగా అయితే పడుతుందండి. సో ఈపీఎఫ్ సభ్యులు ఇకపైన తమ విత్డ్రాయల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సంబంధించి సెల్ఫ్ అప్రూవల్ అయితే చేసుకోవడానికి ఆప్షన్ ఉంది. సో ఇది వరకటి కంటే మనకు వేగంగా సులభంగా డబ్బులను అయితే తీసుకోవచ్చండి. కంప్లీట్గా మనకు ఇది అప్గ్రేడెడ్ టెక్నాలజీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో సో దానిపైన మాత్రమే ఇప్పుడు ఈ వ్యవస్థ అయితే పనిచేస్తుందండి. సో దీనివల్ల మనకు చాలా ఈజీగా అయితే ఉంటుంది ప్రాసెస్ కూడా. అంతేకాకుండా ఈ సెల్ఫ్ అప్రూవల్ మెకానిజం ఏదైతే ఉంటుందో ఇది ఓన్లీ మనకు విత్డ్రాయల్ ప్రక్రియలో మాత్రమే మార్పులు అయితే తీసుకొస్తుందండి. పీఎఫ్ విత్డ్రాకు సంబంధించి లిమిట్స్ కానివ్వండి, సో విత్డ్రా రూల్స్ ఏవైతే ఉంటాయో సో రీజన్స్ కానివ్వండి, సో వాటిలో అయితే మనకు ఎలాంటి చేంజెస్ అయితే ఉండదండి. సో వేరే నిబంధనల్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవు. ఓన్లీ మనకు విత్డ్రాయల్ ప్రాసెస్లో మాత్రమే మనకు చేంజెస్ అయితే ఉంటాయి. సో మనకు ఈ సెల్ఫ్ అప్రూవల్ మెకానిజం ఏదైతే ఉంటుందో మార్చ్ నుంచి అయితే మోస్ట్లీ మనకు అమలయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. సో ఇదైతే మంచి అప్డేట్ అని అనుకోవాలి. సో ఇకపైన ఎవరికి వాళ్ళే మనము స్వయంగా అయితే సెల్ఫ్ అప్రూవల్ చేసుకోవచ్చు విత్డ్రాకి సంబంధించి. అండ్ ఈ ఏదైతే ప్రాసెస్ ఉందో విత్డ్రా లిమిట్ కూడా మనకు రీసెంట్గానే చేంజ్ చేయడం జరిగింది కదా అండి. సో ఫిఫ్టీ థౌజండ్ నుంచి మనకు వన్ ల్యాక్ రూపీస్ అయితే చేయడం జరిగింది. సో మెయిన్గా వచ్చేసి ఇది సమ్ మనకి ఏదైతే పర్టికులర్ సిచ్యువేషన్స్లోనే ఈ అమౌంట్ కూడా మనం విత్డ్రా చేసుకోవచ్చు. అది కూడా మ్యారేజ్ కానివ్వండి, స్టడీస్ కానివ్వండి, ఏదైనా ఇల్లు కొనుగోలు చేసిన ఇట్లాంటి వాటికైతే మనకు మెడిసిన్స్కి కానివ్వండి, ఏదైనా మెడికల్ ఖర్చులు వాటికి మాత్రమే మనం ఈ అమౌంట్ తీసుకోవడానికి ఉంటుంది. అండ్ డబ్బులు కూడా మనకు ఇంతకుముందు టెన్ డేస్ అయితే పట్టేది ప్రాసెస్ అయితే, ఇప్పుడు మనకు త్రీ టు ఫోర్ డేస్కి తగ్గించడం అయితే జరిగింది. సో ఇవన్నీ రూల్స్ అయితే చాలా వరకు చేంజ్ చేస్తూనే వస్తుంది ఈపీఎఫ్ఓ. అండ్ అంతేకాకుండా ఇంకా ఈపీఎఫ్కి సంబంధించి ఎలాంటి రూల్స్ వచ్చినా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. So hope you understand. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel. Please అండి, సపోర్ట్ చేయండి. సో that నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయడానికైతే నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you once again and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel.